ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ దర్శనాల సమాచారానికి స్వాగతం. ముందుగా దర్శనాల వివరాలు. నిన్నటి రోజున అనగా అక్టోబర్ నాలుగవ తేదీన తిరుమల శ్రీవారిని యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. అలాగే ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్నటి రోజున శ్రీవారి హుండీ ఆదాయం రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు. నిన్నటి రోజున శ్రీవారి దర్శనానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో భక్తులు నిండిపోయి ఎటువంటి టోకెన్ లేకుండా వచ్చినటువంటి భక్తులు వైకుంఠం టూలోని అన్ని కంపార్ట్మెంట్లలోనూ నిండిపోయి నారాయణగిరి గార్డెన్లోని అన్ని షెడ్లు కూడా నిండిపోయి ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద వరకు క్యూ లైన్ అనేది ఉందండి. వీరందరికీ దర్శనం అనేది సుమారుగా పదిహేను నుంచి పద్దెనిమిది గంటలు పడుతుంది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్లు, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం అనేది మూడు నుంచి ఐదు గంటలు పడుతుంది. అలాగే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు, శ్రీవారి మెట్టు మార్గంలో నడక మార్గంలో ఇస్తున్నటువంటి దివ్యదర్శన టోకెన్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది ఐదు నుంచి ఏడు గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. ఇక ప్రతిరోజు తిరుపతిలో ఆఫ్లైన్లో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు మూడు ప్రదేశాల్లో ఇస్తున్నారండి. అవి ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్కి ఎదురుగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్లోను, రెండవ కేంద్రం తిరుపతి రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసంలోను, మూడవ ప్రదేశం అలిపిరి టోల్గేట్కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ప్రతిరోజు స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఇవ్వడం మొదలు పెడతారండి. ఇవి ప్రతిరోజు సుమారుగా ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల టోకెన్లు కోటా అనేది అందుబాటులో ఉంటుంది. ఆ రోజుకు సంబంధించినటువంటి దర్శనం టికెట్ల కోట, స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ల కోట అయిపోగానే కౌంటర్లు మూసేస్తారు. ఇవి ఎన్ని గంటలకు అయిపోతాయి అనేది ఖచ్చితంగా చెప్పలేమండి. భక్తుల రద్దీని బట్టి ఉదయం ఐదు గంటలకు అయిపోవచ్చు, ఆరు గంటలకు అయిపోవచ్చు, ఒక్కోసారి ఏడు గంటలకు అయిపోవచ్చు అండి. కావున భక్తులు గమనించగలరు.
స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు లభించినటువంటి భక్తులు, ఎటువంటి దర్శనం టోకెన్ లేనటువంటి భక్తులు నేరుగా తిరుమల కొండకు చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా శ్రీవారిని సర్వదర్శన క్యూ లైన్లో ధర్మదర్శనం చేసుకోవాలండి. ఈ దర్శనానికి ఎక్కువ సమయం పడుతుంది. పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు. భక్తులు రద్దీగా ఉండే సమయాల్లో అంత పడుతుందండి. భక్తులు స్వల్పంగా ఉంటే పది గంటలు, పన్నెండు పన్నెండు గంటలు పడుతుంది. స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు పొందాలంటే ప్రతి ఒక్క భక్తుడు క్యూ లైన్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డును చూపించి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ పొందాలండి. ఎస్ఎస్డి టోకెన్ మీద, స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ మీద మీ యొక్క దర్శనం యొక్క టైం స్లాట్ అనేది ఉంటుంది. మీరు ఆ టైం స్లాట్కి ఒక గంట ముందుగా కానీ లేదా ఆలస్యంగా కానీ దర్శనానికి వెళ్ళవచ్చు క్యూ లైన్లోకి. శ్రీవారి మెట్టు నడక మార్గంలో దివ్య దర్శన టోకెన్లు ప్రతిరోజు తెల్లవారుజామున ఆరు గంటల నుంచి ఇవ్వడం మొదలు పెడతారండి. ఇవి రోజుకి ఐదు వేల టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఆ రోజుకు సంబంధించిన ఐదు వేల టికెట్ల కోటా అనేది అయిపోగానే శ్రీవారి మెట్టు నడక మార్గంలో కౌంటర్లు క్లోజ్ చేస్తారు. శ్రీవారి మెట్టు నడక మార్గంలో ప్రారంభంలో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు ఇస్తారండి. భక్తులు మీ యొక్క ఆధార్ కార్డును చూపించి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ పొంది మీరు శ్రీవారి మెట్టు నడక మార్గం గుండా నడుచుకుంటూ వెళుతూ పన్నెండు వందల మెట్టు వద్ద స్కాన్ చేయించుకోవాలి మీ యొక్క దర్శన టోకెన్ని. అలా స్కాన్ చేయించుకున్నటువంటి దర్శనం టోకెన్ మాత్రమే వ్యాలిడ్ అయ్యి మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. అలా స్కాన్ చేయించుకోని పక్షంలో ఆ టికెట్ వ్యాలిడ్ అవ్వదండి. మిమ్మల్ని ఎటువంటి టికెట్ లేనటువంటి భక్తులుగా పరిగణించి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా మిమ్మల్ని సాధారణ దర్శనం క్యూ లైన్లోకి అనుమతిస్తారు. కావున భక్తులు గమనించగలరు. ఎటువంటి టికెట్ లేనటువంటి భక్తులుగా పరిగణించి సర్వదర్శనం క్యూ లైన్కి అనుమతి అనుమతిస్తారండి. కావున శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళినటువంటి భక్తులు నడక మార్గం ప్రారంభంలో ఎస్ఎస్డి టోకెన్ పొంది పన్నెండు వందల మెట్టు వద్ద మీ యొక్క దర్శనం టోకెన్ స్కాన్ చేయించుకోవాలండి. అలాగే అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులకు ప్రస్తుతానికి ఎటువంటి దర్శనం టోకెన్ ఇవ్వట్లేదండి. అలిపిరి టోల్గేట్కు దగ్గరగా ఉన్నటువంటి అలిపిరి నట్ మెట్ల మార్గంకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఎస్ఎస్డి టోకెన్లు ఇస్తున్నారు. కావున భక్తులు ఎస్ఎస్డి టోకెన్లు పొంది మీరు అలిపిరి మార్గం ద్వారా కానీ లేదా బస్సు మార్గం ద్వారా కానీ తిరుమలకు చేరుకోవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. అలిపిరి మెట్ల మార్గం యొక్క టైమింగ్సు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారండి.
అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులకు మీ యొక్క లగేజీని మెట్ల మార్గం ప్రారంభంలో ఎడం వైపు లగేజీ బ్యాగ్ లగేజీ కౌంటర్ ఉంటుందండి. మీ యొక్క బ్యాగుల్స్ లగేజీని కౌంటర్లో అప్పచెప్పి రసీదులు పొంది మీ యొక్క బ్యాగ్స్కి తాళాలు వేసి లాక్స్ వేసి రసీదును పొంది మీరు అలిపిరి మెట్ల మార్గంలో నడుచుకుంటూ వెళ్తూ తిరుమలకు చేరుకున్నాక కుడివైపున లగేజీ యొక్క మీ యొక్క లగేజీ తిరిగి ఇచ్చే కౌంటర్ ఉంటుందండి. మీ యొక్క రసీదును చూపించి మీ లగేజీని పొందవచ్చండి. మీరు లగేజీని పొందే సమయంలో లగేజీ కౌంటర్లో డబ్బులేమీ చెల్లించనవసరం లేదండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులకు ఉచితంగా అందిస్తున్నారండి ఈ సౌకర్యం. కావున భక్తులు గమనించగలరు. అలాగే శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులను ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి సాయంత్రం ఐదు గంటలు ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. ఈ నడక మార్గంలో లగేజీ కౌంటరు ప్రారంభంలో కుడివైపున ఉంటుందండి. శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు మీ యొక్క లగేజీని, బ్యాగులను, మొబైల్స్ను లేదా మొబైల్స్ను కౌంటర్లో అప్పచెప్పి రసీదును పొంది మీరు శ్రీవారి మెట్టు నడక మార్గంలో నడుచుకుంటూ వెళ్తూ తిరుమలకు చేరుకున్న తర్వాత ఎండింగ్ పాయింట్లో కుడివైపున మీ యొక్క లగేజీ తిరిగి ఇచ్చే కౌంటర్ ఉంటుంది. మీ రసీదును చూపించి లగేజీని పొందవచ్చండి. శ్రీవారి భక్తులు గమనించగలరు. ప్రతిరోజు తిరుమలకు శ్రీవారి దర్శనానికి వస్తున్నటువంటి ప్రతి భక్తులు కూడా మీ వెంట మీ యొక్క ఆధార్ కార్డుని తెచ్చుకోవాలండి. మీరు తిరుమలలో రూమ్ పొందాలన్నా దర్శనానికి వెళ్ళే సమయంలో మీ యొక్క ఐడి, ఆధార్ కార్డును తప్పనిసరిగా చూపించాలండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. తిరుమలకు వచ్చేటువంటి భక్తులు మీకు ఆన్లైన్లో రూమ్స్ లభించకపోతే తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ పొందే సౌకర్యం ఉందండి. సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్స్ రిజిస్టర్ చేసుకోవచ్చు. తెల్లవారుజామున నాలుగు లేదా ఐదు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు వెళ్తే క్యూ లైన్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డును చూపించి మీ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చి రూమ్స్ రిజిస్టర్ చేసుకుంటే మీరు రూమ్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఒక ముప్పై నిమిషాలు లేదా ఒక గంటకు మీ యొక్క మొబైల్ నెంబర్కు, రిజిస్టర్ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీకు ఏ కాటేజీలో రూమ్ అనేది అలాట్ చేశారో మెసేజ్ వస్తుంది. మీరు ఆ మెసేజ్ను మీకు ఇచ్చినటువంటి స్లిప్ను చూపించి ఏ కాటేజీ వస్ వచ్చిందో ఆ కాటేజీ రిసెప్షన్ ఆఫీస్ వద్దకు వెళ్ళి మీకు వచ్చినటువంటి మెసేజ్ను చూపించి రూమును పొందవచ్చండి. రూమును పొందే సమయంలో కాషన్ డిపాజిట్టు లేదా రూమ్ రెంట్ అనేది Google Pay, PhonePe, net banking, credit card ద్వారా చెల్లించవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. మీరు చెల్లించినటువంటి కాషన్ డిపాజిట్ అనేది మీరు ఖాళీ చేసిన తర్వాత మీ యొక్క లాకర్ లాక్ అప్పచెప్పి, కౌంటర్లో అప్పచెప్పి, రిసెప్షన్ కౌంటర్లో అప్పచెప్పి మీరు ఫోటో క్యాప్చర్ చేసుకొని మీ యొక్క కాషన్ డిపాజిట్ అనేది తిరిగి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఒక వారం రోజుల్లో వస్తుందండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. తిరుమలలో శ్రీవారికి అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ఐదవ రోజు, ఐదవ తేదీ, అక్టోబర్ ఐదవ తేదీ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు. ఈరోజు ఉదయం శ్రీవారికి చిన్న శేషవాహనం సేవ జరిగింది. సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు శ్రీవారు హంసవాహనం మీద అధిరోహించి తిరుమల నాలుగు మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు మీ యొక్క మీరు మీ యొక్క భోజనాన్ని, అన్నప్రసాదాన్ని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో స్వీకరించవచ్చు. అక్కడ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు, మళ్ళా సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భోజనం ఏర్పాటు ఉంటుందండి. శ్రీవారి భక్తులు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి శ్రీవారి కృపకు పాత్రులు కాగలరు. అలాగే తిరుమలలో సింగిల్గా వస్తున్నటువంటి భక్తులకు రూమ్స్ అనేది ఇవ్వరండి. అలా రూమ్స్ లభించినటువంటి భక్తులు తిరుమలలో నాలుగు కేంద్రాలలో లాకర్ సదుపాయం కలదు. మాధవ నిలయం, పద్మనాభ నిలయం, పిఏసి వన్, పిఏసి టూ ఇలా నాలుగు కేంద్రాలు ఉంటాయండి. ఈ కేంద్రాల వద్దకు వెళ్ళి మీ ఆధార్ కార్డును చూపించి లాకర్ను పొందవచ్చు. లాకర్ అనేది ఉచిత లాకర్ అండి, డబ్బులేమీ చెల్లించ అవసరం లేదు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి చేయండి. ఓం నమో వెంకటేశాయ.